కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 22వ వార్డు ఇంద్రనగర్, రాజీవ్ నగర్, రాజీవ్ నగర్ కాలనీలో డబల్ బెడ్రూమ్లో త్రాగడానికి నీరు రావడం లేదని, నీళ్లు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారని డబల్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డబల్ బెడ్రూమ్ లో ఉంటున్నటువంటి మహమ్మద్ సిద్దిక్, రాజు, శేఖర్, లక్ష్మీబాయి, జ్యోతి సబేరా బేగం మాట్లాడుతూ కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 22వ వార్డు ఇంద్రనగర్ కాలనీ, రాజీవ్ నగర్ కాలనీలో 300 డబల్ బెడ్రూమ్లు ఉన్నాయని, డబల్ బెడ్రూమ్ లో ఉండబట్టి గత 7 నెలలు అవుతుందని, మాకు త్రాగడానికి నీళ్లు కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వీధి లైట్లు కూడా సరిగ్గా లేవని, 25 బ్లాక్స్ ఉంటే అన్ని బ్లాక్స్లలో పోల్స్ పెట్టలేరని, విద్యుత్ లేక కూడా చాలా ఇబ్బందులకు గురి కావడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా డ్రైనేజీ పైప్ లైన్లు సరిగ్గా లేక దుర్వాసనతో దోమలు కుట్టి రోగాల పాలు కావడం జరుగుతుందన్నారు. విద్యుత్ సరిగా లేక రాత్రి వేళలో పాములు కూడా వస్తున్నాయని, రాత్రి సమయంలో గుర్తు తెలియని వాళ్ళు వచ్చి డోర్లు కొడుతున్నారని, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి జిల్లా కలెక్టర్ స్పందించి మాకు త్రాగడానికి నీటి కొరత తీర్చాలని వేడుకున్నారు. మేము అబద్దాలు ఆడినట్లయితే అధికారులను పంపించి చూడమని చెప్పండని అన్నారు. 400 రూపాయలు పెట్టి ప్రైవేటు ట్యాంకర్ ద్వారా వాటర్ తెప్పించుకోవడం జరుగుతుందని అన్నారు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 22వ వార్డు ఇంద్రనగర్, రాజీవ్ నగర్, రాజీవ్ నగర్ కాలనీలో డబల్ బెడ్రూమ్లో త్రాగడానికి నీరు రావడం లేదని, నీళ్లు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారని డబల్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డబల్ బెడ్రూమ్ లో ఉంటున్నటువంటి మహమ్మద్ సిద్దిక్, రాజు, శేఖర్, లక్ష్మీబాయి, జ్యోతి సబేరా బేగం మాట్లాడుతూ కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 22వ వార్డు ఇంద్రనగర్ కాలనీ, రాజీవ్ నగర్ కాలనీలో 300 డబల్ బెడ్రూమ్లు ఉన్నాయని, డబల్ బెడ్రూమ్ లో ఉండబట్టి గత 7 నెలలు అవుతుందని, మాకు త్రాగడానికి నీళ్లు కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వీధి లైట్లు కూడా సరిగ్గా లేవని, 25 బ్లాక్స్ ఉంటే అన్ని బ్లాక్స్లలో పోల్స్ పెట్టలేరని, విద్యుత్ లేక కూడా చాలా ఇబ్బందులకు గురి కావడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా డ్రైనేజీ పైప్ లైన్లు సరిగ్గా లేక దుర్వాసనతో దోమలు కుట్టి రోగాల పాలు కావడం జరుగుతుందన్నారు. విద్యుత్ సరిగా లేక రాత్రి వేళలో పాములు కూడా వస్తున్నాయని, రాత్రి సమయంలో గుర్తు తెలియని వాళ్ళు వచ్చి డోర్లు కొడుతున్నారని, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి జిల్లా కలెక్టర్ స్పందించి మాకు త్రాగడానికి నీటి కొరత తీర్చాలని వేడుకున్నారు. మేము అబద్దాలు ఆడినట్లయితే అధికారులను పంపించి చూడమని చెప్పండని అన్నారు. 400 రూపాయలు పెట్టి ప్రైవేటు ట్యాంకర్ ద్వారా వాటర్ తెప్పించుకోవడం జరుగుతుందని అన్నారు.
अस्सलाम वालेकुम। राजा कॉलोनी में हम रह रहे डबल बेडरूम में, बहुत तकलीफ हो रही पानी की। हम कैसा रहना, धूप में मर जा रहे, या हाथ में हो रहा, घुटने दर्द है, मेहरबानी करो। अब रहे आए हम लोग, कैसा रहना भैया बोलो आप लोग।
कूड़ा कूड़ा सब कैसा है, इससे तो वो टीना के अच्छे है। तुम देने से तुम्हारा नाम है, नाम करो, अच्छा करो भैया। हम बहुत गरीब आदमी है, नहीं है बल्कि आके रह रहे, मच्छर काट रहे, सांप आ रहे, पानी नहीं आ रहा, कैसा रहना, घुटना दर्द है, ऊपर मंजिल को दिया, चढ़ने आ रहा ना उतरने आ रहा, हाँ?
साइड में रेलिंग नहीं है, रेलिंग नहीं है पकड़ने।
क्या करना बोलो आप लोग, बोलो मेहरबानी कर।
రాత్రిలా కంబాలు లేవు, ఏం లేవు. తెల్లని దాకా నాది మూడో అంతరస్తం ఉంది. నాకు తలుపులు కొడుతుర్రు, తెల్లని దాకా నిద్ర లేదు, భయం అవుతుంది. మాకు నీళ్ళ సౌలత్ లేదు, మోర్లు కూడా తీస్తలేరు దోమలతోటి. మాకు బాగా బాధ అవుతున్నది. మాకు మంచిగా లేదు ఇక్కడ పరిస్థితి.
కొంచెం వచ్చి చూస్తే,
మరి మంచిగా చూసుకునేటట్టు చేయండి సారు. అంతే దయచేస్తాం.
మీరు వచ్చి చూడండి సార్, చూస్తే తెలుస్తుంది మాకు.
చూసుకోండి, సార్. నమస్కారం మీకు.
నాది B3 block 6 number, నేను అందులో ఉంటాను. ఇక్కడ రాజీవ్ నగర్ కాలనీకి వచ్చి నుంచి మాకు నీటి సదుపాయం లేదు.
డబుల్ బెడ్రూమ్
ఫస్ట్ ఆఫ్ all కావాల్సింది నీటి సదుపాయం. పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు పైకి వచ్చింది కొంతమందికి, హార్ట్ పేషెంట్స్ కూడా ఉన్నారు. ఎక్కడానికి పక్క పట్టుకొని ఎక్కడానికి కూడా ఏమీ లేదు.
రైలింగ్ లేదు.
చిన్న పిల్లలు దిగడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. ఇంకోటి నీళ్ళది ఒకటి సమస్య అయితే, రెండో సమస్య మోల్డ్ సమస్య. మోల్డ్ అయితే మొత్తం తీయట్లేదు. దోమలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఎప్పుడు ఏది వచ్చేది కూడా తెలుస్తలేదు ఇక్కడ. ఏదో దగ్గర లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొనుక్కొని నీళ్ళు తీసుకుందామన్నా ఆస్తమత లేక ఇక్కడ ఖర్చు ఉంటున్నాం మేము. మళ్ళా కిరాయి కట్టుకోలేక వచ్చినామంటే మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత నీళ్ళు కొనుక్కోవాలంటే అక్కడ ఆస్తమతి ఉండుంటే మేమే కిరాయి ఉండాలి, మంచిగా ఉంటుంటాం కదా అక్కడ. అది లేక ఇక్కడికి వచ్చినాము. మళ్ళీ ఇప్పుడు జ్వరాలు పిల్లలకి, పెద్దవాళ్ళకి ఈ డెంగ్యూ అని ఇది అని ఆ సమస్యలు వస్తున్నాయి. మళ్ళీ కొత్తగా మేము లేని సమస్యల నుంచి వచ్చి మళ్ళీ కొత్త సమస్యలు చేతే పొడి తెచ్చుకున్నట్టుంది మాకు. డబ్బులు పెట్టి పొడి తెచ్చుకున్నాము అన్నట్టు ఉంది ఇక్కడ ఉండి కూడా మాకు. ఇంకోటి ఏంటి, మళ్ళీ లైట్లు కూడా రాత్రిపూట నడుస్తుంటే లైట్లు లేవు.
బయటకు వెళ్ళాలంటే భయం అవుతుంది.
బయటకు వెళ్దాము అంటే అక్కడ నడుస్తున్నప్పుడు ఎదుటి మనిషి వచ్చే వాళ్ళు కనిపించట్లేదు మాకు మా లైన్ లో. మళ్ళీ నైట్ పూట ఏంటంటే ఇంకో సమస్య, నైట్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడో ఎవరో తెలియదు మాకు, వచ్చి తలుపులు కొడుతున్నారు. వాళ్ళు చూసేసరికి ఉండట్లేదు. మళ్ళీ వాళ్ళు ఎవరు ఏంటి అనేది కూడా మాకు తెలియదు. ఇప్పటిదాకా మేము వచ్చి 6 నెలలు అవుతుంది ఇక్కడ కిరాయి రెంట్ కట్టుకోలేక ఇక్కడ వచ్చి మేము ఉన్నాము. అయినా కానీ వాళ్ళు ఎవరు ఇప్పటిదాకా మేము కనిపెట్టలేకపోయినాం. కొంచెం ప్లీజ్ ఎవరైనా మాకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మాకు హెల్ప్ చేయండి ప్లీజ్.
ఇక్కడ వచ్చి విజిట్ చేయండి.
ఖచ్చితంగా ఎవరైనా సరే ఇక్కడ కలెక్టర్స్ కానీ, కౌన్సిలర్స్ కానీ, కలెక్టర్లు కానీ, మీడియా అన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే మాకు ఎవరు చేసే హెల్ప్ ఉంటే ఖచ్చితంగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా దయచేయండి. ఎవరైనా సరే మాకు హెల్ప్ చేయండి.
అంతే, మా సమస్యను తీస్తే అదే మాకు చాలా పెద్దది.
ఇక్కడికి వచ్చి
రావాలి కంపల్సరీ.
మీరు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది మా సమస్య ఏంటి, ఎలా ఉంటున్నాం మేము ఇక్కడ, చిన్నపిల్లలను పట్టుకుని ఎలా ఉంటున్నాం, పెద్దవాళ్ళతో ఎలా ఉంటున్నాం అనేది మీకు తెలుస్తుంది సార్. ప్లీజ్ దయచేసి మీరు చూడండి ప్లీజ్, మా సమస్యలు ఆదుకోండి, మీరు చూడండి, ఆదుకోండి మమ్మల్ని.
సైడ్కి ఎక్కాలంటే ఇబ్బంది.
లేకని ఇక్కడికి వచ్చినాం సార్, ఉంటే మేము రాకపోతుంది కావచ్చు. ఉన్న వాళ్ళైతే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు సగం ఎక్కువ మంది లేని వాళ్ళే ఉన్నారు, ఉన్న వాళ్ళైతే ఎవరు లేరు సార్. ప్లీజ్ మాకు కొంచెం అర్థం చేసుకోండి, మా బాధ అర్థం చేసుకోండి, మీరు రండి సార్ ప్లీజ్, చూడండి కొంచెం.
చేసుకున్నాం తిన్నామంటేనే దిక్కు లేకుండా.
అయ్యా నమస్కారము. మేము రాజీవ్ నగర్ కాలనీ డబుల్ బెడ్రూమ్లలో ఉంటున్నాము. రాజీవ్ నగర్ కాలనీ డబుల్ బెడ్రూమ్ వచ్చింది. నాది B27. ఇక్కడ టోటల్ 25 బ్లాక్లు ఉన్నాయి. అంటే 25 బ్లాక్లలో 300 ఇల్లు ఉన్నాయి. 300 ఇళ్లలో 300 ఫ్యామిలీలు ఉంటున్నాయి. కానీ ఇక్కడ ఫెసిలిటీ మాత్రం ఏమీ లేదు సార్. ఇక్కడ మోర్లు మొత్తం అధ్వాన్నంగా ఉన్నాయి. నీటి సమస్య ఉన్నది, ప్లస్ కరెంట్ వీధి దీపాలు లేవు, రోడ్లు సరిగ్గా లేవు, చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ప్రతి కలెక్టర్ గారికి చెప్పినాం, మున్సిపల్ ఆఫీసర్లకు చెప్పినాం, చెప్పినా కానీ ఎవరు, ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినాం, అయినా కానీ ఎవరు దాని మీద పరిష్కరించట్లేదు. కాబట్టి మా యందు దయతలిచి వచ్చి కొంత విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది మా సమస్య ఏమనేది. కాబట్టి మీరు కొంత మీకు వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేస్తే సార్ మా సమస్య ఏమన్నది తెలుస్తుంది. ఇక్కడ టోటల్ ఈ 300 ఫ్యామిలీలు ఉన్నాయి సార్. 300 ఫ్యామిలీలు అంటే లేదనుకున్నా 2500 నుంచి 3000 మంది ఉంటారు సార్. అంటే 2500 నుంచి 300 ఇల్లు ఉన్నాయి సార్. అంటే ఎలక్షన్ల అప్పుడు మాకు యాద్ చేస్తారు, కానీ ఇప్పుడు వచ్చి మా సేవ చేయండి సార్. సేవ చేస్తే మీ ఓట్లు అనేది మీ ఉంటాయి, భద్రంగా ఉంటాయి కదా సార్. మేము ఒకటే వార్డు వాళ్ళం కాదు, మొత్తం 49 వార్డుల వాళ్ళు ఉన్నాం. ఇక్కడ ఒక్కో వార్డు నుంచి 12 ఫ్యామిలీలు చొప్పున ఉన్నాం. ఇక్కడ మాకు డ్రాలో ఇల్లు తీస్తే తీయవాలంటే వల్లనే మేము వచ్చినాం ఇక్కడ. అంటే మాలో డ్రాలో వలిగింది కాబట్టి మేము వచ్చి ఉన్నాం. కొందరు ఇక్కడ కబ్జా చేసుకుని కూడా ఉంటున్నారు, కానీ వాళ్ళ సమస్య ఏమో మాకు తెలియదు. కానీ మాది మాత్రం మేము ఉంటున్నాం, కానీ మాకు ఫెసిలిటీ అనేది లేదు. కాబట్టి మా యందు దయచల్చి కొంత మంచి ఆఫీసర్లు ఇక్కడ వచ్చి విజిట్ చేస్తే మా సమస్య ఏమనేది తెలుస్తుంది మీకు కూడా. మేము చెప్పడం కాదు, మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది సమస్య ఏమనేది, ఎట్లా ఉంటున్నాం అనేది. కొంత మా యందు టోటల్ ఉండేది 300 మంది, 3000 మంది దాకా ఉంటున్నాం సార్. అయితే నీటి సమస్య ఉంది కొంచెం మా యందు దయచేసి. అది కూడా ఇప్పుడు ఎట్లా ఇడుస్తున్నారు అంటే దినం తప్పించి దినం ఇడుస్తున్నారు. అది కూడా 15-20 నిమిషాలు నీళ్ళు ఇడుస్తున్నారు. దాంతో ఏం కావట్లేదు సార్. దినం చంపించి దినము ఒక బకెట్ 4 బకెట్ నీళ్ళ ఏమైతే సార్, ఏం కాదు. కాబట్టి మాకు నీళ్ళ సమస్య ఉన్నది. మా యందు దయతలిచి మాకు నీళ్ళ సమస్యను, నీటి సమస్యను.